నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ వారంలో ఈ రాశివారు ప్రయాణం చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రమాద సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు వాహనం చాలా జాగ్రత్తగా స్లోగా నడపడం మంచిది. వేగంగా నడపకండి.
ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సానుకూల వాతావరణంలో సాగుతాయి. రాను రాను మీరు ఆశించిన స్థాయిలో ఆర్థికంగా ఉన్నత స్థానానికి ఎదుగుతారు. తండ్రి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. తోబుట్టువులు, బంధుమిత్రులు మీకు చాలా అండగా నిలుస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనానికి అవకాశాలుంటాయి. ఉద్యోగంలో అధికారుల సహాయ సహకారాలు అందుతాయి.
ఈ వారంలో విద్యార్థులు చదువు పట్ల మరింత శ్రద్ధ చూపవలసిన అవసరం ఉంటుంది. ఈ వారంలో విద్యార్థులకు చదువు పట్ల అంత శ్రద్ధ ఉండదు. తల్లిదండ్రులు వారి చదువు పట్ల శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకండి. ఎందుకంటే వ్యాపారాలలో హెచ్చుతగ్గులుంటాయి. ఈ వారంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఆలోచించి పెట్టుబడి పెట్టండి. ఈ వారంలో ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇవ్వాలనుకున్నా కూడా దానికి దూరంగా ఉండడమే మంచిది. ఇక తప్పనిసరిగా ఇవ్వవలసి వస్తే రాతపూర్వకంగా రాసుకొని అప్పుడు అప్పు ఇవ్వండి. లేదంటే ఈ సమయంలో ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
వారంలో మీ స్వప్న సుందరి, మీ ఉన్నత చదువులు, మీ ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో మీరు సాధించే విజయాలు చూసి మీ కాళ్ల కాడికే వస్తుంది. మీరు పడ్డ కష్టం వృధా కాలేదని మీకు అర్థమవుతుంది. ఈ ఫ్యూచర్లో మీరు ఇంకా ముందుకు సాగాలి అన్న మోటివేషన్ దొరుకుతుంది.
ఈ రాశివారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నట్లయితే ఈ రోజు చాలా అనుకూలమైన రోజు అవుతుంది. ఈ రోజు మీ భాగస్వామి కోసం కొత్తగా ఏదైనా చెయ్యాలని ప్రయత్నిస్తారు. ఈ వారం ప్రారంభంలో ప్రేమ జీవితంలో కొంత నిరాశ పొందినప్పటికీ కూడా ప్రేమ విషయాలు మీకు అనుకూలంగా జరగడం లేదని మీకు అనిపిస్తుంది. అయితే ఈ వారం చివరి నాటికి ప్రేమ సంబంధాలలో శుభ ఫలితాలు ఏర్పడి పరస్పర ప్రేమ బలపడుతుంది. అంతవరకు మీరు చాలా సహనంగా ఉండడం మంచిది మరియు సానుకూల విషయాల గురించి ఆలోచించాలి. ఈ వారంలో వ్యాపార అభివృద్ధి కోసం అనేక అవకాశాలు ఉన్నాయి. అందుకే పట్టుదల, కృషితో ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ వారంలో ఈ రాశివారు దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ వారం మధ్యలో ప్రేమ సంబంధాలలో సామరస్యం ఉంటుంది.
ఈ వారం చివరిలో ఖర్చులు బాగా పెరుగుతాయి. ప్రేమ జీవితాన్ని శృంగారభరితంగా మార్చుకోవడానికి ఈ వారంలో చాలా అవకాశాలు లభిస్తాయి. ఈ వారం చివరి నాటికి మీరు కొత్త ఉత్సాహంతో ఉంటారు. మీ మధ్య పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ఈ వారంలో మీ ప్రేమైన వారిని ఎక్కడికైనా తీసుకువెళ్లాలని ప్రయత్నాలు చేస్తారు. మీరు బంధువులను కలవడానికి దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ వారంలో దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 4. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
రాశివారి పరిహారంలో తమలపాకు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచిన తరువాత సింధూరంలో గంగాజలం కలిపి ఉంగరం వేలితో స్వస్తిక్కు వెయ్యండి. తమలపాకు మీద స్వస్తిక్ వేసిన తరువాత ఓంకారం రాయండి. మీరు పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం దగ్గర ఉంచి పూజ పూర్తి చేసుకోండి. చేస్తే ధనలాభం కలగడమే కాకుండా మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి, మీరు పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.